Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రేపే మాఘ పూర్ణిమ, అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు పాటించవలసిన నియమాలేమిటి, అలాగే పరిహారాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీకం తర్వాత అంతటి పవిత్రమైనది మాఘమాసం. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి ఎలాగో మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మాఘమాసంలో వచ్చే మాఘ పూర్ణిమకు కూడా విశిష్ట ప్రాధాన్యత ఉంది. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. మరి ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మాఘ పూర్ణిమ తేదీ. ఈ ఏడాది మాఘ పౌర్ణిమ ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం వచ్చింది. మాఘ పూర్ణిమ తిథి ఫిబ్రవరి 11న సాయంత్రం 6:55 మొదలై ఫిబ్రవరి 12న బుధవారం సాయంత్రం 7:22 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఫిబ్రవరి 12న మాఘ పూర్ణిమను జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. మాఘ పూర్ణిమ రోజు పాటించవలసిన విధి విధానాలు. శక్తివంతమైన మాఘ పూర్ణిమ రోజు సముద్ర స్నానం చేయాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. సముద్ర స్నానం చేయలేని వారు కనీసం నదీ స్నానమైనా చేయాలని సూచిస్తున్నారు. సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసే సమయంలో ఒక కరక్కాయను నీటిలో వేస్తే మీకున్న దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని చెబుతున్నారు. పౌర్ణమి రోజు సముద్ర నదీ స్నానం చేయలేని వారం కనీసం తిలాదానమైనా ఇవ్వాలని చెబుతున్నారు. తిలాదానం అంటే నువ్వులను దానం చేయటం. 1.25 కేజీ నల్ల నువ్వులను నల్లటి వస్త్రంలో మూటకట్టి దేవాలయంలో పండితులకు దానం ఇవ్వాలని అంటున్నారు. ఒకవేళ ఆలయంలో పూజారులు అందుబాటులో లేకపోతే నువ్వులను ఆహారంలో తీసుకోవాలని సూచిస్తున్నారు. మాఘ పూర్ణిమ పార్వతీదేవికి ఇష్టమైన రోజని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఏదైనా సమస్యలతో ఇబ్బందులు పడుతున్న ఆడపిల్లలు ఈ తిథి రోజున పార్వతీదేవిని పూజిస్తే మంచి జరుగుతుందని అంటున్నారు. తమలపాకులో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించాలి. ఆ తర్వాత గంధం, కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించాలి. ఆపై అక్షింతలు వేస్తూ ఓం శ్రీ గౌరీదేవ్యే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల దాంపత్య సమస్యలు వంటివి తీరుతాయని చెబుతున్నారు. పెళ్లి కావలసిన అమ్మాయిలు మాఘ పూర్ణిమ రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయాలి. ఇలా చేయటం వల్ల గౌరీదేవి అనుగ్రహం లభిస్తుందని, వివాహ ప్రయత్నాలు విజయవంతమయ్యి తొందరలోనే పెళ్లి జరుగుతుందని అంటున్నారు.
మాఘ పూర్ణిమ రోజు నవగ్రహాలున్న ఆలయానికి వెళ్ళి గురుగ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని అక్కడ ఉంచాలి. అయితే ఇలా చేయలేని వారు ఇంట్లో ఈశాన్య మూలంలో ఒక దీపం వెలిగిస్తే సరిపోతుందని పండితులు సూచిస్తున్నారు. అందుకోసం ఈశాన్య మూలలో ఒక చిన్న పీట ఉంచి దాని మీద బియ్యపిండి ముగ్గు వేసి మట్టి ప్రమిద ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈ దీపం వెలిగించటం వల్ల జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు వివరిస్తున్నారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.